కాన్స్టిట్యుయెన్సీ బై ఎలక్షన్స్ రేపు ఉన్నాయి. ఆరు జిల్లాలో మన జిల్లాలో వన్ ఆఫ్ the జిల్లాగా ఉన్నాయి. సో మన జిల్లాలో మొత్తం 20 పోలింగ్ స్టేషన్స్ పెట్టాము. 2667 voters, teachers register అయి ఉన్నారు ఓటర్స్గా. సో మార్నింగ్ 8 ఓ క్లాక్ నుంచి 4 ఓ క్లాక్ దాకా మనకు ఎలక్షన్ టైం ఉంది. సో దానికి కావాల్సిన అన్ని ప్రిపేర్నెస్ చేశాము. ఇవాళ స్టాట్యుటరీ మెటీరియల్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతున్నాయి రెండు లొకేషన్స్లో. ఒకటి జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఆఫీస్, ఇంకొకటి ఇక్కడికి rural office of Eluru. So ఈ రెండు చోట్ల tahsildars and tahsildars are incharge tahsildars, DTC మనకు ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉంటారు. So designated polling stations 20 situation కంట్రోల్లో ఉన్నాయి. కావాల్సిన అన్ని training program all the polling పర్సనల్కి ఇచ్చాము. మైక్రో అబ్జర్వర్స్ కూడా మనం బ్యాంక్ నుంచి తీసుకున్నాము. అది కాకుండా మనకు వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాటు చేయమన్నారు. నిన్నటి నుంచి వెబ్ కాస్టింగ్ కూడా మనం చేసేసాము. సో మనకు 2667 voters, ఎక్కువ మనకు ఓటర్స్ ఉంటుంది ఏలూరు అర్బన్లో 896 ఓటర్స్ ఉన్నారు. తక్కువ ఓటు ఉన్నది కుక్కునూరులో, సిక్స్ ఓటర్సే ఉన్నారు. సో మొత్తం రెండు డివిజన్ కలిపి 2667 ఓటర్స్ వచ్చారు. అది కాకుండా ఈ ఎలక్షన్ కోసం మనం 144 మెంబర్స్ని పోలింగ్ పర్సనల్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన సఫిషియెంట్ ట్రైనింగ్ కూడా ఇచ్చేసాము. ఇప్పుడు ఈ రోజు ఇవన్నీ ఆల్ the materials ని కలెక్ట్ చేసుకొని all these polling personnels polling station లో రెడీ చేసుకుంటారు, ఏర్పాటు చేసుకుంటారు. ఈ రోజు నైట్ అక్కడే స్టే చేయమని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రేపు మార్నింగ్ 8 ఓ క్లాక్ నుంచి 4 ఓ క్లాక్ దాకా పోల్ నడుస్తుంది. పోల్ అయినాక రెండు ఆర్డీఓ ఆఫీస్లో అన్ని ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ నుంచి కలెక్ట్ చేసుకొని అక్కడ నుంచి డైరెక్ట్గా మనం కాకినాడకు పంపించేస్తాము. మనకు మూడు జోన్లు ఐడెంటిఫై అయ్యాయి. మూడు రూట్ జోనల్ ఆఫీసెస్ అన్ని మనం పెట్టి ఉన్నాము. ఎంసీసీ మనకు ఆల్రెడీ ఇన్ ఫోర్స్లో ఉన్నాయి. దానికి కావాల్సిన ఎఫ్ఎస్టీ టీమ్స్, ఎస్ఎస్టీ టీమ్స్ అంతా కూడా యాక్టివ్గా ఉన్నారు. అందరూ ఫీల్డ్లో తిరుగుతున్నారు. సో మనకి ఎవరికైనా ఎలక్షన్ కంప్లైంట్స్ ఉంటే 1950 నంబర్కి ఫోన్ చేయవచ్చు. అది కాకుండా నా నంబర్స్ ఉన్నాయి, డిఆర్ఓ నంబర్ ఉన్నాయి, ఆర్డీఓ, రెవెన్యూ డివిజన్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయవచ్చు. హెల్ప్ డెస్క్లో కూడా పోలింగ్ స్టేషన్ దగ్గరికి అరేంజ్ చేశాము. మనం పబ్లిక్ హాలిడేస్ డిక్లేర్ చేసి ఉన్నాము ఎవరెవరు పోలింగ్ పర్సనల్స్ వాళ్ళకి ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో. అండ్ టీచర్స్ కూడా స్పెషల్ క్యాజువల్ లీవ్ కూడా ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. అది కాకుండా 144 పెట్టి ఉన్నాము. డ్రై డే కూడా మనం నిన్నటి నుంచి డిక్లేర్ చేసాము. సో వెబ్ కాస్టింగ్ కూడా ఇప్పుడు వెబ్ కాస్టింగ్ మన కంట్రోల్ రూమ్ మన కలెక్టరేట్లో ప్లస్ నా చేంబర్లో కూడా కనెక్ట్ అయ్యి ఉంది. సో కంటిన్యూస్గా మనం ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఈ ఎలక్షన్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాటు చేసాము. Thank you.
Madam, counting?
Counting 9th. మనకి ఇప్పుడు మన జిల్లా రోల్ ఏదంటే ఎలక్షన్ కండక్ట్ చేసేసి పోల్డ్ బ్యాలెట్ బాక్సెస్ని పంపించే వరకు కౌంటింగ్ ఇవన్నీ కోనసీమలో జరుగుతుంది 9th.